Contact program, community contact, community అంటే పోలీస్ అవేర్నెస్ చేయాలి, దాని గురించి ప్రోగ్రామ్. నేను పిలిచి ఇప్పుడు ఈ మీటింగ్ ఉన్నది చెప్తా అంటే వస్తారా మీరు? వస్తారా? ఇంటికి నిల్చోమంటే నిల్చుంటారా? మీ బండి ఉన్నది కాబట్టి ఇక్కడ నిల్చున్నాం, అవునా కదా? మంచి మాటలు చెప్తా, ఇక్కడ నేను 5 నిమిషాలు మాట్లాడతా అంటే ఉండవచ్చు, వెళ్ళిపోతారు. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మనం చేసే తప్పుల వల్ల మన కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. అది ఎవరో ఎదుటి వాళ్ళు కాదు, మనం స్వయంగా మనం చేసుకున్న తప్పుల వలన మనమే నష్టపోతున్నాం. అది మనం ప్రివెంట్ చేసుకోవాలి. కొద్దిగా అలర్ట్ ఉంటే, కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే, మనం ప్రివెంట్ చేసుకొని మనం జాగ్రత్త ఉంటే ఏమేమి చేసుకోవచ్చు మేము మీకు చెప్తాము. మీకు అందరికీ తెలుసు, ఈ రోజులలో దొంగతనాలు ఎక్కువ, ఈ ఇల్లు అవి ఇవి అయితలేవు. ఏమవుతున్నాయి? Cyber fraud. Cyber fraud అనేది చాలా జరుగుతుంది. మీరు ఇప్పుడంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్. ఇట్లాంటి పెద్ద మనిషి ఏటీఎం కార్డు ఉంటుంది, లేకపోతే ఫోన్పే అంటాడు, ఏదో ఓటీపీ వస్తుంది, లేకపోతే నీకు లాటరీ వచ్చింది, లేకపోతే నీకు గిఫ్ట్ వచ్చింది, నీ డీటెయిల్స్ చెప్పంటే ఈయన మొత్తం ఆధారు అన్నీ చెప్తాడు. నీకు అక్కడ ఓటీపీ వస్తుందంటే ఓటీపీ కూడా చెప్తాడు. ఈయన ఆయనకు వచ్చేది కాదు, ఉన్న బ్యాంకులో ఉన్న ఈయన కష్టపడి సంపాదించిన 5,000 10,000 అన్నీ ఖాళీ అవుతున్నాయి, చాలా అవుతున్నాయి. మన ఆర్మూర్లో ఆల్మోస్ట్ నెలలో ఒక 10 కేసులు వస్తున్నాయి. మరి అవి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు కదా. కొద్దిగా ఆలోచిస్తే ఏదో ఒకటి లింక్ పంపుతాడు, లింక్ పంపించి నీకు ఇంటికాడ కూర్చుంటేనే బీడీలు చుడితే, లేకపోతే పెన్సిల్ కట్టలు కడితే, లేకపోతే రివ్యూస్ లైక్స్ కొడితే, హోటల్ లైక్స్ కొడితే పైసలు వచ్చేది ఉంటే కాదు, అది ఇస్తాడు. ఫస్ట్ ఒక 500, 1000, 5,000 దాకా ఇస్తాడు. నీ కెపాసిటీ బట్టి నువ్వు 50 లక్షలు నీ దగ్గర అనుకో, వాడు 10 లక్షల దాకా నీకు ఇస్తూనే ఉంటాడు లాభం. 10 లక్షలు వచ్చినాయని చెప్తే నువ్వు నీకు వాడు ఏమంటాడు, సిల్వర్ కార్డు అంటాడు, గోల్డెన్ కార్డు అంటాడు. నువ్వు ఇందులో జాయిన్ కావాలంటే 10-15 లక్షలు కట్టు అంటాడు. నువ్వు 10 లక్షలు వచ్చిన ఆనందంలో ఏం చేస్తావు, 15 కాదు 50 పెడతావు. ఏ స్కీమ్ అయినా మోసాలు అంటే, ఎందుకంటే కావు. దయచేసి ఎవ్వరు కూడా మీ లింకులు కానీ తెలియని ఏదైనా గిఫ్ట్లు వచ్చినాయని, పార్సల్స్ వచ్చినాయని, లేకపోతే ఈ మధ్యన డిజిటల్ అరెస్ట్ అని ఒకటి వచ్చింది. డిజిటల్ అరెస్ట్ అంటే మన ఈడీ, సిబిఐ, సిఐడి ఇట్లా చెప్పి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీ పార్సల్ మీ పేరు మీద ఆధార్ కార్డు మీద ఒకటి వచ్చింది పార్సల్, దానిలో డ్రగ్స్ ఉన్నాయి, మరి మీరు పెద్ద నేరం అవుతుంది, మీ ఫ్యామిలీ మొత్తం అదైతే అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, మనం లేదు అట్లా కాదు, మాకు ఇది అంటే మీరు మీ మీద నమ్మకం ఉన్నదంటే మీరు కొంత డిపాజిట్ చేయాలి అది అని చెప్పి డిజిటల్ అరెస్ట్ మన ఫోన్లోనే అరెస్ట్ చేసి కదలకుండా చేసి మన భయభ్రాంతులకు గురి చేసి మన దగ్గర డబ్బులు కావాలి. ఇవన్నీ జరిగే నేరాలు. ఇక ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు రోడ్డు మీద పోతే చాలా మంది యూత్ దెబ్బలు తిని హెల్మెట్ పెట్టుకోకుండా ప్రాణాలు పోతున్నాయి. పాపం తిమ్మాపూర్లో ఆయన దుబాయ్ నుంచి వచ్చారు, పాపం ఇద్దరు ఎంత స్పోర్ట్స్ 7 లక్షలు పెట్టుకున్నారు. పోయిండు, అది కరెక్ట్ యాక్సిడెంట్, రోడ్డుకున్న పక్కన పోల్కు గుద్దేసి ఇద్దరు చనిపోయారు.
साइबर
దుబాయ్ నుంచి వచ్చింది 7 lakhs పెట్టుకున్నారు.
क्या यहाँ से नहीं क्या नहीं आया मेरे को क्या बोला था पूरा क्लियर है, खाली फोटो ले दे बोल ले जा बोल के।
మరి అది మనం సెల్ఫ్గా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. దానివల్ల ఫ్యామిలీ మొత్తం, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ రోడ్డు మీద పడుతున్నారు.
इधर ले लेके आया मैं।
ఒక కాలు ఇరిగిందంటే వాడు జీవితాంతం అది అనుభవించాల్సి వస్తుంది. ఇందాక మన మున్నా చెప్తుంటాం, మనకి ఇట్లా యాక్సిడెంట్ చేసిండు, అట్లాంటివి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రాత్రి నాకు మన జిల్లా నుంచి, నిజామాబాద్ నుంచి అమ్మాయి, మరి నిఖత్ జరీన్, ముస్లిం అమ్మాయి, ఇంట్లోకెళ్ళి బయటికి రావద్దు. మరి అట్లాంటిది ప్రపంచంలో ఒక బాక్సింగ్ ఛాంపియన్ అయింది. మన పెరికిట్ నుంచో మన ఆర్మూర్ నుంచో చెప్పుకుందాం అంటే ఒక్కడన్నా చదువుకున్నోడు కనబడతలేడు మాకు, లేకపోతే ఒక స్పోర్ట్స్ గేమ్స్ ఆడేటోడు కనబడతలేడు.
पूरा ले लेते क्या वीडियो?
ఏమైనా గీనే ఆ బేకరీలలో కూర్చుంటారు, రాత్రి 11, 12 గంటల దాకా టైం పాస్ చేసిపోతారు. మీరు యూత్ను మీ ఏజ్ని ఖరాబ్ చేసుకోకండి.
कैसा हुआ चलेगा वीडियो?
అర్థమవుతుందా బాబు?
अच्छा।
మీ ఏజ్ ఇప్పుడు మళ్ళీ రాదు ఇక తిరిగి. చదువుకోండి మంచిగా, గట్టిగా చదివి డాక్టర్స్. మనకు ఇప్పుడు మన మొత్తం ప్రపంచంలోనే మన ఇండియన్ యూత్ ఎక్కువ ఉన్నది, 30% మనం యూత్ ఉన్నది. మనం అందరికీ హ్యూమన్ రిసోర్సెస్ సప్లై చేసేదే మనం, ఏ కంట్రీ అయినా. మరి ప్రతి ఒక్కడు మనల్నే నీకు తెలుసా, టాప్ 500 ఫార్చ్యూన్ కంపెనీస్లో 40 కంపెనీస్కి సిఇఓస్ మనోలే. వరల్డ్ బ్యాంక్ సిఇఓ ఎవరు? మనోడే, ఇండియా. గూగుల్ సిఇఓ ఎవరు? ఇండియా. మైక్రోసాఫ్ట్ సిఇఓ ఎవరు? ప్రతిదీ ఏసియా బ్యాంకు ఎవరు తీసుకున్నా మన వాళ్ళే ఉంటారు. మరి మన దగ్గరికి వెళ్ళి మన పెర్కిట్ నుంచో మన ఆర్మూర్ నుంచో మనం కూడా గట్టిగా చదివి ఒక ఐఐటి సీటు, ఐఐటి సీటు ఒక్కరన్నా కొట్టిరా? లేదు. గయా దగ్గర పట్వాటోలి అని ఒక విలేజ్ ఉంటుంది, కొట్టండి మీరు. ఇంకా చూస్తారు కదా షార్ట్లు గీట్లు అట్లా హీరోలు అవి ఇవి చూస్తారు కదా, నోట్ చేసుకొని ఇప్పుడు కొట్టు పట్వాటోలి అని ఒక చిన్న విలేజ్, 1200 పాపులేషన్ అన్న ఒక 500 కుటుంబాలే ఉంటాయి. ఆ ఊరు నుండి 150 ఐఐటియన్స్. ఎంతమంది? 150. మనం మొత్తం నిజామాబాద్ చూస్తే 1947 నుంచి ఈ రోజు వరకు చూస్తే 50 మంది కూడా వెళ్ళారు ఐఐటి సీట్ కొట్టారు. ఒక్క చిన్న విలేజ్ 150. మీరు ఇక్కడ యూత్ దేనికి యూజ్ చేయాలి? మంచిగా చదువుకుందాం, లేకపోతే ఒక స్పోర్ట్స్. మన సీఎం గారు ఫుట్బాల్ ఆడిండ్రు, మెస్సీ అంటే ఎంత క్రేజీ ఉన్నది, దేశ దేశాలు వచ్చి క్రేజీ. నువ్వు కూడా అనుకుంటే మెస్సీ కావచ్చు, అవునా కదా? మంచిగా అది రావాలి ఆలోచన. ఇదే పోయి గ్రౌండ్లో ఆడండి. ఈ ఫోన్లలో పోయి గేమ్లు ఆడుడు, ఫోన్లలో దిక్కుమాలినవి చూసి మొత్తం బ్రెయిన్ ఖరాబ్ చేసుకుంటూ మెడల్ నొప్పులు వచ్చుడు, 10 సంవత్సరాలకే ముసలోళ్ళగా అయిపోతున్నారు. పాత రోజులలో అందరూ ఈ ఫోన్లు అవి లేనప్పుడు ఏం చేసేది? గ్రౌండ్కి పోయేది, వాలీబాల్ ఆడేది, క్రికెట్ ఆడేది, హాకీ ఆడేది. ఆర్మూర్ అంటేనే హాకీ. ఇప్పుడు నేను చూద్దామంటే ఒక్కడన్నా లేడు హాకీ ప్లేయర్. ఆడుతురా? మరి ఆర్మూర్లో హాకీ ఎంత గొప్పగా ఉండే, దాన్నే మనం ఇంతకుముందు ఆడేదాన్నే మనం కంటిన్యూ చేస్తలేము.